హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్ అన్నది మీ గురించి అండ్ 3rd party వారి గురించి, అసలు మీ person ఏం మాట్లాడబోతున్నారు అండ్ ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ ఏం Action తీసుకోబోతున్నారు, దీనికి సంబంధించి ఈరోజైతే రీడింగ్ ఉండబోతుంది. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి ప్రశ్నలతో తీసేవి కాబట్టి వచ్చిన ఎనర్జీస్ కార్డ్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇటు సైడ్ ఏమో మీ గురించి, ఇటు సైడ్ ఏమో 3rd party వారి గురించి, మధ్యలోనేమో అసలు మీ person ఆలోచనలతోటి మీకు ఈ 3rd పార్టీకి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, Action ఏంటి, దీనికి సంబంధించి టారో ఎనర్జీస్లో అయితే చూద్దామండి. అండ్ ఇక్కడ క్లారిఫికేషన్గా అసలు మనసులో మాటలు అయితే ఉంటాయి కదా, అసలు ఎలా కనెక్ట్ అయ్యారు, ఏం చెప్తున్నారు అన్న దానికి ఈ ఒరకల్ కార్డ్స్లోని క్లారిఫికేషన్ తీయడం అయితే జరుగుతుంది. అండ్ కాస్మిక్ ఎనర్జీస్ ఈరోజు లవ్ రీడింగ్లో వచ్చేసి మీ గురించి, 3rd party వారి గురించి ఏం మాట్లాడుతున్నారు అండ్ మీ person మనసులో మాటలేంటి అండ్ క్లారిఫికేషన్, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, మీకు ఇది రిజోనేట్ అయితేనే తీసుకోండి. ఓకే, బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి 4 of Pentacles, the Emperor and Wands energy వచ్చింది, చారియట్ అయితే వచ్చింది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person చూసే వ్యూవర్ గురించి, అలానే వారి person లైఫ్లో ఉన్న 3rd party వారి గురించి మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ గురించి వారి person ఏమనుకుంటున్నారు అండ్ వారి person లైఫ్లో ఉన్న 3rd party వారి గురించి ఈ person ఏం మాట్లాడుతున్నారు, దీనికి సంబంధించి మీరు ఇచ్చే energies. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి person మనసులో వీరి గురించి, 3rd party వారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు. 3 of Cups energy, third party situation అనేది కనెక్ట్ అయిందండి. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. 8 of Cups energy combination 9 of Pentacles. ఇదేమిటంటే ఇప్పుడు ఒకరికి నచ్చి ఒకరిని మెచ్చి అండ్ వాళ్ళే సర్వస్వం, వాళ్ళ మీదే ప్రేమ ఉన్నట్టు అండ్ వాళ్ళతోనే బ్రతకాలన్నట్టు తీసుకునే నిర్ణయం తీసేసుకుని వెళ్ళిపోవడం. అంటే ఇప్పుడు ఈ 9 ఆఫ్ వ్యాండ్స్ కూడా వచ్చింది కదా, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే చూడగానే లుక్ వైజ్గా కానీ, మాటల వైజ్గా కానీ అండ్ అక్కడ లైఫ్ స్టైల్ వైజ్గా కానీ తీసుకునే నిర్ణయాలను చూసుకుని వెళ్ళిపోయేవారిని 8 ఆఫ్ కప్స్ ఎనర్జీస్గా కూడా తీసుకోవచ్చండి. 9 ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఒక స్వార్థం అనమాట. చూసిన దాన్ని బట్టి తీసుకునే నిర్ణయాల్ని ఈ రకంగా తీసుకోవచ్చు. మీ person సిచ్యువేషన్ కూడా ఇదే. ఇక్కడ 3rd party వారి గురించి మీ గురించి మాట్లాడినప్పుడు మీరు ఏమీ తక్కువ చేయలేదండి, అంతా బాగానే చూసారు, ప్రేమించారు, ఎఫెక్షన్ ఇచ్చారు, కేరింగ్ ఇచ్చారు. కానీ మీ పర్సన్కి ఇవేమీ కనిపించలేదు. కనిపించని ఆనందం కోసం వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు మాటల్లో పడ్డారు, ఎదుటి వాళ్ళు మాటలు విని పడ్డారు, లేదంటే ఎదుటి వాళ్ళు లుక్ వైజ్గా చూసి ఆనందపడ్డారు, కానీ ఒకరికి కనెక్ట్ అయిపోయారు. ఇప్పుడు సిచ్యువేషన్ అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు అండ్ ఇప్పుడు ప్రజెంట్ బాధపడుతున్నారు, అప్సెట్ అనేది కనిపిస్తుంది. వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేసేంత లైఫ్ అయితే అక్కడైతే లేదండి. జస్ట్ ఉన్నారా అంటే ఉన్నారు, అసలు ఎందుకు వచ్చామా, మిమ్మల్ని ఎందుకు వదిలేసి వచ్చామా అన్న ఫీలింగ్ అయితే ఉంది. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఇప్పుడు మీ person మీకు కనెక్ట్ అవుతున్నారండి. ఈరోజు ఎనర్జీస్ వచ్చేసి అసలు ఎక్కడి నుంచి వచ్చారో ఆ లైఫే బాగుందన్నట్టుగా కూడా అనుకుంటున్నారు. Nine of wands stuck energy అనమాట. ఓకే, స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అనవసరంగా వచ్చామే, వీళ్ళతోటి రిలేషన్ ఉన్నామే, వీళ్ళని మ్యారేజ్ చేసుకున్నామే, వీళ్ళకి కనెక్ట్ అయ్యామే, వీళ్ళతో మాట్లాడామే, వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేసామే, ఇక్కడ స్టక్ అయ్యాం, మీతో ఉంటే బాగుండేది కదా, అనవసరంగా వచ్చాం, అనవసరంగా మాట్లాడాం, అనవసరంగా పెళ్లి చేసుకున్నాం, అనవసరంగా లవ్ చేసాం అన్న స్టక్ ఫీలింగ్ అయితే ఉంది. మరి ఇక్కడ 3rd party వారి గురించి మీ గురించి తీసినప్పుడు మీ person ఎనర్జీ అయితే ఉంది. 4 of pentacles, 10 of pentacles అయితే వచ్చింది. ఇప్పుడు చూడాలండి, ఈ రెండు ఎనర్జీస్ అనేది చూడాలి. మళ్ళీ షఫల్స్ చేసి ఫస్ట్ మీ గురించి అండ్ 3rd party వారి గురించి చూద్దాం. మీ person 3rd party వారి గురించి మీ గురించి చూద్దాం. ఏంటంటే మధ్యలో కార్డులే తీస్తానండి. ఫస్ట్ మీ cards swords, ace of swords energy వచ్చింది 3rd party వారి గురించి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండ్ చూసారా ముందు ఎనర్జీస్ ఏం చేసాం, అక్కడ ఎనర్జీస్ కార్డ్స్ వర్క్ అయినా లేదో ఎనర్జీస్ చెక్ చేసాం. మూవ్ ఆన్ వెళ్ళిపోయి ఒకరిని కావాలనుకున్నారు, ఒకరిని వద్దనుకున్నారు. ఇదండి సిచ్యువేషన్. ఇక్కడ 7 సంవత్సరాల నుండి కానీ 7 నెలలు కానీ అండ్ జూలై మంత్లో కానీ ఒక మ్యారేజ్ పరంగా ఒక రిలేషన్షిప్ పరంగా విడిపోయారో కలుసుకున్నారో కానీ ఈ రకంగా తీసుకోవచ్చు. Swords, chariot, pentacles. ఇప్పుడు ఇక్కడ యాక్షన్ తీసుకున్నారు, ఇక్కడ కావాలనుకున్నారు, వీళ్ళతో ఉండాలనుకున్నారు. చెప్పారా, అందం, ఆస్తి, మాటలకి పడిపోయారు. మీ పర్సన్కి మీ విషయంలో క్లారిటీ లేదండి. క్లారిటీ ఉందనుకున్నారు, మిమ్మల్ని కాదనుకున్నారు, కానీ మీ person మైండ్కి క్లారిటీ లేదు. కానీ ఇప్పుడు చూసిన వాళ్ళు బాగున్నారనుకున్నారు, మంచి వాళ్ళు అనుకున్నారు, తనవారు అనుకున్నారు, అలా ఫీల్ అయ్యారు. The chariot card చూసారు కదా, పాజిటివ్ నెగిటివ్ వాళ్ళకి తెలియలేదు. సో ఇప్పుడు మీ గురించి ఇప్పుడు ఏం చెప్తున్నారో చూద్దాం.
Knight of Swords and third party వారి గురించి 3 of Wands, bottom of deck, Ace of Wands వచ్చింది. అంటే ఇప్పుడు మీ person మీ విషయంలో ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, మీతోటి రూడ్గా ప్రవర్తించి వెళ్ళిపోయారు. మాటలు అంటే ఇంకా మీరు తీసుకోలేని మాటలు, మీరు డైజెషన్ చేసుకోలేని మాటలు అనేసి వెళ్ళిపోయారు. మరి అన్న మాటలు మళ్ళీ తిరిగి వస్తాయి కదా. మరి ఇప్పుడు మీరు వాళ్ళు అన్న మాటలు తిరిగి మాట్లాడితే వాళ్ళకు బాధ అనేది అనిపిస్తుంది కదా. సో ఈ person చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఏదైతే మాట్లాడారో మీరు కూడా అలా మాట్లాడకుండా ఉంటే అండ్ ఒక పాజిటివ్గా మాట్లాడితే మీ విషయంలో ఒక Action అనేది చాలా స్పీడ్గా తీసుకోవాలైతే అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఆలోచించిన ఆలోచన రేపు అన్నది ఉండదండి. కానీ ఇప్పుడు ఈ రోజున్న ఆలోచన మీ లైఫ్లోకి స్పీడ్గా Action తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ 3rd party తోటి కొంచెం డిస్టెన్స్ అనేది కనిపిస్తుంది. 3 మంత్స్ నుండి కానీ మీ 3 ఇయర్స్ నుండి మీ person 3rd party వారితోటి ఉంటున్నారు. ఇప్పుడు 3 మంత్స్ నుండి కొంచెం డిస్టర్బెన్స్ ఏదో డిస్టెన్స్ ఏదో కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ person ఎప్పుడో మీకు కనెక్ట్ అయి ఉంటారండి. 1 మంత్ బ్యాక్ కానీ 3 మంత్స్ బ్యాక్ కానీ కనెక్ట్ అయి ఉన్నారు. అందుకే మీ లైఫ్లోకి ఏమంటున్నారంటే వాళ్ళకి ఒక క్లారిటీ ఇప్పుడిప్పుడే వచ్చేది ఏంటంటే, మీరు కావాలనుకుంటే మీ లైఫ్ మీరు చూసుకోవచ్చు. మీ లైఫ్లోకి ఎవరు వచ్చినా మీరు అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేరు. మీరు ఇంత క్లారిటీగా ఉన్నప్పుడు మీ విషయంలో క్లారిటీ లేకుండా ఇంతవరకు వచ్చి వేరే వారితోటి కనెక్ట్ అయ్యి ఇదంతా అవసరమా అన్నట్టు ఆలోచన అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మీ గురించి the World card and clarification, 10 of Cups and 6 of Cups. ఏం చెప్తున్నారంటే, అవునండి మీతోటి ఎండ్ చేసేసుకుని 3rd party వారితోటి family and love and happy family, marriage చేసుకోవడం, పిల్లలు ఇలా డిసైడ్ అయిపోయారు. కానీ ఈ person ఏమనుకుంటున్నారంటే ఇక్కడి నుంచి కప్స్ ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతుంది, రీయూనియన్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ మీతో రీయూనియన్ చేసుకోవాలనుకున్నారండి. మిమ్మల్ని కాదని వేరే మ్యారేజ్ చేసుకోవడం కానీ, లేదంటే ఆల్రెడీ మీ person ఒక ఫ్యామిలీ person అయ్యి ఉంటే కానీ మళ్ళీ మీతోటి రీకనెక్ట్ అయితే అవుతున్నారండి. ఇక్కడ ఏంటంటే చూడండి, 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందంటే 5 కారణాల వల్ల, 5 సిచ్యువేషన్ వల్ల కొన్ని కొన్ని మనస్పర్ధలు వస్తాయి, విభేదాలు వస్తాయి, డిస్టర్బెన్స్. మీ బట్టే మీ person మాట్లాడతారు, మీ person బట్టే మీరు మాట్లాడతారు. 3rd party వారు నచ్చారు కాబట్టి 3rd party వారు ఏమన్నా సరే మీ person నచ్చుద్ది. ఇక్కడ 3rd party వారికి సంబంధం లేకుండా 3rd party వారు అసలు ఎన్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా సరే మీ పర్సన్కి క్లారిటీ ఉందండి, కానీ అనలేరు. కానీ మీరేంటంటే మీరు వారిని మీ person ఇష్టపడ్డారు కాబట్టి మీ person ఏమన్నా మీరు పడతారు కాబట్టి మీ person దృష్టిలో మీకు విలువ లేదు. 3rd party వారు ఏం చేయకపోయినా ఏమన్నా సరే బాధ పెట్టే మాటలున్నా సరే మీ person తీసుకోగలరు. కానీ మీ విషయంలో మీరు ఏమన్నా మాట అంటే తీసుకోలేరు. మీకు మీ ఈ 3rd పార్టీకి ఉన్న డిఫరెన్స్. ఎందుకంటే 3rd party లైఫ్లో మనీ ఉంది, అందం ఉంది, ఆస్తి ఉంది. కానీ మీ లైఫ్లో మీరే ఉన్నారు, మీ మనసులో మంచి మాటలు ఉన్నాయి, అండ్ మీ బుద్ధి ఉంది, మీ గుణం ఉంది. ఇన్ని లక్ష్యాలు ఉన్నా సరే మరి మీ person మీ విషయంలో ఎందుకు ఇలా చేశారంటే అది attraction. Five of swords energy ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క సిచ్యువేషన్ కారణం వల్ల మీతోటి ఫైట్ చేసి నెగ్గించుకున్నారు. సో ఇక్కడ 3rd party వారి విషయంలో వాళ్ళ వల్ల మీ person సఫర్ అయినా సరే ఇప్పుడు అర్థమవుతుందండి, అప్సెట్ అనే సిచ్యువేషన్ ఇలా కనిపిస్తుంది. మరి మీ గురించి ఏం చెప్తున్నారంటే మీ person, మళ్ళీ షఫల్స్ చేస్తున్నానండి. Six of swords energy and third party గురించి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అండ్ ఫైనల్గా కప్స్ ఎనర్జీ. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, అనవసరంగా వెళ్ళి 3rd party వారితో చిక్కుని నష్టాలు, కష్టాలు, సమస్యలు ఎన్నో ఎదుర్కొంటున్నారంటండి. ఇప్పుడు కప్స్ ఎనర్జీ, ఇప్పుడు ఏడుపు ఎవరికి వస్తుంది? మీకా, 3rd party వారికా? మీ person మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారని మీరు ఏడ్చారు, 3rd party వారు ఇలా ఇబ్బంది పెడుతున్నారని ఇప్పుడు మీ person ఏడుస్తున్నారు. అండ్ ఇప్పుడు మీ person ఏం చెప్తున్నారంటే 3rd party వారి వల్ల నష్టాలు, సమస్యలు, అప్పులు, మొత్తం మనీ ఇష్యూస్ కూడా చాలా కనిపిస్తున్నాయి. దీనివల్ల మీ పర్సన్కి అర్థమవుతుంది ఏంటంటే వారి కోసం బాధపడేవాళ్ళు, వారి కోసం కన్నీరు కార్చేవాళ్ళు ఒకరు ఉన్నారా అంటే అది మీరే అన్నట్టుగా అనుకున్నారు. మరి మిమ్మల్ని చీట్ చేసినట్టే కదా, మీ person మిమ్మల్ని చీట్ చేసినట్టే కదా, మరి చీటింగ్ చీటింగ్ ఎదురొచ్చింది. మీరు ఎలా ఉన్నారో, ఎలా మాట్లాడతారో మీ person తెలుసు. అవతల 3rd party వారు ఎలా ఉంటారో, ఎలా మాట్లాడతారో, సిచ్యువేషన్స్ బట్టి ఎలా ప్రవర్తిస్తారో తెలుసు. అన్నీ తెలుసు కూడా మీ person మోసపోయారు అండ్ మిమ్మల్ని మోసం చేశారు. ఇప్పుడు సారీ అన్న ఫీలింగ్ ఇప్పుడైతే వస్తుందండి. ఎనర్జీస్ చూడండి, ఇప్పుడు రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఎంత ఆలోచించినా మీ పర్సన్దే తప్పు, మీ విషయంలో క్లారిటీ లేకుండా జడ్జ్ చేసేసి వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వడం తప్పు. Swords energy, three of swords energy ఏంటంటే ఒక నమ్మక ద్రోహం, ఒక బాధ, ఒక పెయిన్ అనేది ఇప్పుడు మీ person అనేది తీసుకుంటున్నారు. ఓకే, మరి మీ విషయంలో Action అనేది ఏ విధంగా తీసుకుంటున్నారు చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో Action అనేది ఏ విధంగా ఉంటుంది, దీనికి మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ person మీ విషయంలో Action ఏం తీసుకోబోతున్నారు? స్ట్రెంగ్త్ కార్డ్ అటంతట అవే పడిందండి. Eight of pentacles, strength and bottom of deck వచ్చి జస్టిస్ వచ్చింది. ఇంకోటి తీస్తాను కార్డ్స్ అనేవి. స్లీప్లెస్ నైట్స్, అవును, ఇదిగోండి, ఇది ఇప్పుడు కష్టపడుతున్నారండి ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలని. మీరు ఇప్పటివరకు కష్టపడ్డారు, మీ కష్టానికి ఇంతవరకు ప్రతిఫలం రాలేదు. ఇప్పుడు మీ person కష్టపడాల్సి వస్తుంది, ఎందుకంటే 3rd party వారితోటి అంతలా సఫర్ అవుతారు. ఇక్కడ లీగల్ ఇష్యూస్ అన్నది నడుస్తుంది, కర్మ నడుస్తుంది. ఈ Action తీసుకోవాలంటే ఇవన్నీ కష్టపడితేనే కానీ ఇక్కడ రిలేషన్స్ అన్నవి నిలబడవు అండ్ ముందుకెళ్ళవు, కొన్ని కొన్ని దరిద్రాలు వదిలించుకోలేము. సో ఇక్కడ strength and 2 of wands అని వచ్చింది కదా. ఎస్, ఇప్పుడు మీ person కి ఒక ధైర్యం కావాలి. బలహీనత మీరవుతున్నారు అండ్ ధైర్యం కూడా మీరవుతున్నారు. కానీ ఎదిరించడానికి ఇప్పుడు ఒక ఆలోచన ఉండాలి. ప్లాన్ చేస్తున్నారు 3rd party వారి విషయంలో ఇక్కడితోటి ఎండ్ చేసేసి ఫ్యూచర్లో అన్నది మీతోటి ఉండాలన్నట్టుగా మైండ్ స్ట్రాంగ్ అనేది చేసుకుంటున్నారండి. ఇక్కడ మీ person మీతో మాట్లాడాలి, మీకు చాలా విషయాలు చెప్పాలని అయితే అనుకున్నారు. స్లీప్లెస్ నైట్స్ అనేది కనిపిస్తుంది. అంటే ఆలోచనలతో ఎక్కువ ఉన్నాయి కానీ వారి ఆలోచనలతోటే మీకు మాటలు పంపుతున్నారండి, ఇది సిచ్యువేషన్ ఇది సిచ్యువేషన్ అని. సో వారికి లైఫ్లో ఏం జరిగినా సరే మీ వరకు చేరుతాయి. అది ఫోన్ ద్వారా లేదంటే మాటల పరంగా ద్వారా అన్నీ చేరుతాయి. మీ person Action అనేది తీసుకుంటున్నారని. ఇప్పుడు మీ person ఒక లేడీ కంట్రోల్లో ఉన్నారు. వాళ్ళే విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే అన్నీ వాళ్ళే అనుకున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు వదిలితేనే వీళ్ళు సంతోషంగా ఉండగలరని 10 ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు డబ్బు అనిపించి అనేది వదిలిపోయిందండి. డెత్ కార్డ్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది. ఇప్పుడు మీ person కి అసలైన క్లారిటీ రావడం అయితే జరిగింది. డబ్బు ఉంటే సరిపోదు, అందం ఉంటే సరిపోదు, ఏది కూడా టెంపరీగా ఉండదండి. ఈ రోజున్న మాట రేపు ఉండదు, ఈ రోజున్న లైఫ్ రేపు ఉండదు. ఇక్కడితోటి ఏదైనా ఏ రోజుకి ఆ రోజు ఎండ్ అయిపోతుంటుంది, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. ఒక రోజులో ఏది జడ్జ్ చేయలేము అండ్ ఒక రోజులో అన్నీ మారిపోతాయి, ఒక రోజులో అన్నీ మార్చగలము, ఒక రోజులో మళ్ళీ మార్చింది మళ్ళీ తిరిగి కావాలనుకుంటాము. సో ఇలా ఉంటాయి. మన మనసే స్టెబిలిటీగా ఉంటే ఆలోచనలు అనేక రకాలుగా ఉంటాయండి. మనసు చెప్పిన మాటే వినాలి, మైండ్ చెప్పిన ఆలోచనతో Action తీసుకుని క్లారిటీతో ఉండాలన్నట్టుగా మీ person డిసైడ్ అయిపోయారు. మూన్ ఎనర్జీ చెప్పాను కదా, మనసు చెప్పిందే వింటున్నారు. ఆలోచనలతోటి చూస్తుంటే వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నారు. 3rd party వారు హ్యాపీగా ఉంటారని ఇలా చేసిన మీ person ఈ విషయంలో అప్సెట్ అవుతున్నారండి. మీ విషయంలో చేసిన దానికి ఇప్పటి వరకు ఒక క్లారిటీ వచ్చింది. ఈ రీడింగ్లో మీ person కి ఒక క్లారిటీ వచ్చిందన్నట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఒరకల్ కార్డ్స్లోని మీ person ఏం చెప్తున్నారో చూద్దాం. ఇది కూడా మీ గురించి. Please blessing to all. అంటే ఇప్పుడు 3rd party గురించి కూడా తీసాం కాబట్టి మీ గురించి, 3rd party వారి గురించి ఏం మాట్లాడుతున్నారో చెప్తుంది. 3 కార్డ్స్ తీస్తానండి, ఎక్కువ తీయను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person అసలు చూసే వ్యూవర్ గురించి అండ్ 3rd party వారి గురించి ఏం మాట్లాడుతున్నారు. డే ఆఫ్ సెలబ్రేషన్ అంటండి. ఇదిగోండి రీయూనియన్ అయితే కనిపిస్తుంది.
ఒక డే అన్నది స్టార్ట్ అయిందండి. 3 డేస్లో ఒక రీయూనియన్ అయితే కనిపిస్తుంది 3 డేస్లో. ఓకే, మధ్యలోంచి కార్డ్స్ ఇస్తారు. ఫస్ట్ మీది day of the career achievements and next third party వారి గురించి. ఇదిగోండి చూసారా, మిమ్మల్ని చూస్తుంటేనేమో మీరు కెరియర్ మీద ఫోకస్ చేశారు, మీ గోల్ అనేది రీచ్ అవుతారు, మీ లైఫ్కి ఏంటి, మీరు బాగానే ఉన్నారు. మీ person మిమ్మల్ని మోసం చేసినా, బాధ పెట్టినా, వేరే వారికి కనెక్ట్ అయినా సరే మీరు అక్కడే ఉండి మీకోసం మీరు బ్రతకకుండా మీ వాళ్ళ కోసం, మీ చుట్టూ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం మీరు కష్టపడుతున్నారు. అండ్ మీకు తెలియకుండాను ఒక గోల్ రీచ్ అయ్యారు, అది మీ మనస్తత్వం. సో ఇక్కడ 3rd party వారితో ఉంటే మీ పర్సన్ లైఫ్ ఎలా ఉంది అంటే డే ఆఫ్ ఐసోలేషన్, అంటే ఇంకా వారితో ఉన్నా సరే సంతోషం లేదు, అలానే బాధ లేదు, జస్ట్ ఉన్నారు అంటే ఉన్నారు, మాట్లాడేంత ఇంట్రెస్ట్ లేదు, మాటలతో సమాధానం అలా వాళ్ళ అన్న పడాలి అండ్ మాటలు కూడా సమాధానం చెప్పినా వాళ్ళకి అవతల వాళ్ళకి విలువ లేకుండా ఉన్నారు. అంటే ఒక ఐసోలేట్ అంటే ఇంకా ఎవరితో మాట్లాడకుండా వారు ఒంటరిగా ఉండాలని అయితే అనుకున్నారు. 3rd party వారితో కూడా ఇంట్రెస్ట్గా లేదండి, మిమ్మల్ని తలుచుకుంటున్నారు కాబట్టి ఇన్ని ఆలోచనలతో అయితే వస్తున్నాయి. నెక్స్ట్ మీ గురించి ఏమంటున్నారు? Day of the individual efforts, మీకు మీరుగా ఎదుగుతున్నారు, మీకోసం మీరు బ్రతకకుండా జస్ట్ కష్టపడి ఇప్పటివరకు అయిపోయిందని చెప్పి మీరు మైండ్ డైవర్ట్ చేసుకోవడం కోసం మీకు మళ్ళీ మీరు గ్రోత్ చేసుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. 3rd party వారి గురించి ఏం చెప్తున్నారు అంటే ప్రతిరోజు ఇదిగోండి రెస్పాన్సిబిలిటీ, ఈ 3rd party వారితోటి మహా ఇబ్బంది వచ్చింది అండ్ ప్రతిదీ వీళ్ళు మీ పర్సన్ని ఈ 3rd party వారు పట్టించుకోవట్లేదు, కానీ 3rd party వారి విషయంలో ప్రతిదీ ఒక బర్డెన్స్ అనేది ఫీల్ అవుతున్నారు, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయినాయి, కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారని చెప్తున్నారు. 8 వచ్చింది కాబట్టి. ఓకే, ఇక్కడ 6 day of the romantic date, మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారండి 3 రోజులు కానీ 6 రోజులు కానీ ఈ వారంలో. సో ఇప్పుడు ఈ పర్సన్కి ఇక్కడ నుంచి ఉన్న ఈ ఫ్రస్ట్రేషన్ సిచ్యువేషన్స్కి హీల్ అవ్వడానికి మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ మీ గురించి ఏం చెప్తున్నారు? Day of penalty. And మీ గురించి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు పనిష్మెంట్ చేసింది మీరు కాదండి, మీ person మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఆ యూనివర్సే మీ పర్సన్కి ఇంకా సిచ్యువేషన్ అంటే బాధ పెట్టేలాగా పెనాల్టీ అనమాట. 3rd party వారికి మీ ద్వారా కష్టపెట్టడం, మళ్ళీ మీ వల్ల అవసరం వచ్చేలాగా చేయటం యూనివర్స్ చేస్తున్న పని అనమాట. 3rd party వారి గురించి ఏం చెప్తున్నారు అంటే డే ఆఫ్ రొమాన్స్ ప్రపోజల్. ఈ 3rd party వారు ఒక్క రోజులో ప్రేమని ఎక్స్ప్రెస్ చేశారు అండ్ ఒక రోజులో ప్రేమను చూసి వాళ్ళ అందం చూసి వాళ్ళ మాటలు చూసి పడిపోయారు. ఇప్పుడు ఎలా ఉందంటే మీ విషయంలో ఒకలాగా తీసుకుని వేరే వాళ్ళకి కనెక్ట్ అయ్యి అదే రోజులు బాగుంటాయని అనుకున్నారు, కానీ కన్ఫ్యూజన్ అనేది కనిపిస్తుంది. ఈ రోజున రోజు రెండు విషయాలు, ఇద్దరు person గురించి అయితే కన్ఫ్యూజన్ అనేది కనిపించింది అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్కి ఒక టేక్ ఏ బ్రేక్ అనేది కావాలండి. 3rd party వారి వల్ల అంత సఫర్ అయ్యారు. 3rd party వారి గురించి ఇంతలా కనెక్ట్ అయిన మీ person మీ విషయంలో ఇలా చేసినందుకు వాళ్ళకి వాళ్ళే శిక్షించుకుంటున్నారు. అది మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారండి. 3 రోజులు కానీ 6 రోజుల్లో కానీ మిమ్మల్ని చూడడం, మీట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మరి రీడింగ్ అనేది మీకు ఎనర్జీస్ అనేది రిజనేట్ అయితేనే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాస్మిక్ ఎనర్జీస్లో మీ person అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. ఇవి 5 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తారండి. 5 కార్డ్స్లో కూడా మరి మీ person ఏం చెప్తున్నారో చూద్దాం. కాస్మిక్ ఎనర్జీస్ చాలా బాగుంటాయండి, వర్క్ అవుతాయి కూడా. Okay, universe please, bottom of deck వచ్చేసి ఇలా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వారి person కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీరికి ఇచ్చే మెసేజెస్, వారి person కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీరికి ఇచ్చే మెసేజెస్, కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీరు ఇచ్చే కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీరు ఇచ్చే మెసేజ్. మేనిఫెస్ట్ ఎనర్జీ అయితే వచ్చింది. ఫస్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ person మేనిఫెస్ట్ ఎనర్జీ. ఇప్పుడు మీరు రెమెడీసే ఫాలో అయ్యారో లేదంటే మేనిఫెస్ట్ చేశారో మరి మీ విషయం అనేది నెరవేరిపోతుంది. ఎగ్జాక్ట్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే వస్తుంది. మీ అడుగుజాడల్లో మీ person రాబోతున్నారు. అంటే మీరు ఎంతో బాగా మాట్లాడేవారు. మీ person మీతో మాట్లాడకపోయినా వారి మెసేజ్ కాల్ కోసం వెయిట్ చేసేవారు. అండ్ అలానే వారు మీకు మీరు ఎక్స్పెక్ట్ చేయకపోయినా సరే, హోప్స్ పెట్టుకోకపోయినా సరే, వాళ్ళు అన్న వాళ్ళు మీతో మంచిగా ఉంటే చాలు, వాళ్ళ గురించి మీకు అనవసరం అండ్ ఇలా ప్రేమగా మీరు చూపించారు. సో ఇదే person మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావడానికి కారణం కూడా మీరే. ఎందుకంటే మీలా ఎవరు ఉండరండి, ఎక్స్పెక్ట్ చేయకుండా ఎవరు ఉండరు. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ప్రేమనే కావాలనుకున్నారు. సో అదే ప్రేమ మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి, మీతో ఉండాలన్నట్టుగా ఇక్కడ మీరు చేసిన మేనిఫెస్ట్ ఎనర్జీ అనేది వర్క్ అవుతుంది. And second one energies card ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ person నుండి వచ్చే కాస్మిక్ ఎనర్జీస్ తోటి ఇవాళ ఏం మెసేజెస్ ఇస్తున్నారు. Second one energies card, second one energies card intimacy energy వచ్చిందండి. సో ఇక్కడ ఏంటంటే మీ person మీతోటి ఒక స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు తల్లి పిల్లలు ఎలా ఇష్టమో మీ person కూడా మీరు అంతే ఇష్టం అండి.
మానసికంగా ఇప్పుడు దగ్గర అయ్యారు, ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. అంటే ఇంకా మీకు కనెక్ట్ అయ్యాక ఇంక వేరెవరికి ఎవరికి కనెక్ట్ అవ్వరండి, అంత స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు బాగోరు, మీకు ఆస్తి లేదు, డబ్బు లేదు, కానీ ఈ ఎనర్జీ అనేది, ఈ స్ట్రాంగ్ బాండింగ్ అనేది మీతోటే ఉంటుంది. అండ్ అవతల వాళ్ళకి అందం ఉన్న ఆస్తి ఉన్న, అవతల వాళ్ళు ఎంతలాగా మ్యానిపులేట్ చేసినా మీ person అలాంటి వాళ్ళకి ఎటువంటి రెస్పాండ్ అవ్వరు. సో ఇక్కడ ఏంటంటే మీకు కనెక్ట్ అయిపోయారనమాట. అంటే ఈ రకంగా వీళ్ళు మీ నుండి ఇది ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ అయితే కాదండి, ఒక స్ట్రాంగ్ బాండింగ్, ఇంటిమేసీ ఎనర్జీస్ అంటే అందరి మీద చూపించే ఒక ఇది అన్నట్టుగా ఉంటుంది కొంతమంది. కానీ ఒకరికి కనెక్ట్ అయితే ఇంక వేరే వాళ్ళకి ఎవరికి కనెక్ట్ అవ్వరు. సో ఇక్కడ మిమ్మల్ని ఒక బాధ్యతగా ఇంటిమేసీ ఎనర్జీస్లో మీకు ఇక్కడ ఏంటి ప్రామిస్గా చేస్తున్నట్టు ఎనర్జీస్ అయితే వచ్చేసి second one energies card. And third one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ person నుండి వచ్చి, సారీ షఫల్స్ చేస్తాను. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మరి మీ person నుంచి energies, third party, sorry third party అంటున్నాను నేను, మళ్ళీ షఫల్ చేస్తాను. థర్డ్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మరి మీ person నుండి వచ్చే మెసేజెస్. మూడవ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో సైకిల్ అంటండి. ఇప్పుడు ఎవరితోటైతే ఉన్నారో third party, third energies card వచ్చింది, థర్డ్ పార్టీ వారితో కూడా ఎండ్ అయిపోయినట్టు కనిపిస్తుంది. సో ఇక్కడ సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు మీ person. ఇప్పుడు సోల్మేట్ కనెక్షన్ అనేది కనెక్ట్ అవుతుంది, సోల్ కాంట్రాక్ట్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు కర్మ మీరు అనుకుంటున్నారు కదా థర్డ్ పార్టీ గురించి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మీకు వారికి తెగిపోయింది, ఇంకా వాళ్ళు వేరు మీరు వేరు, మీ పర్సన్కి మీ లైఫ్లోకి రారు అనుకున్న వాళ్ళకి మీ person మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఎండ్ అయిపోయి మీ లైఫ్లోకి వస్తున్నారు, సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు. And next energy fourth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మరి మీ person నుంచి లవ్ మెసేజెస్, మీ person నుండి వచ్చే లవ్ మెసేజెస్, కమిట్మెంట్, ఇది వీటికి అదే వచ్చింది. మీ person నుండి వచ్చే మెసేజెస్ ఇంకా నేను తీయలేదు, మధ్యలో కార్డ్స్ తీస్తారు. ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ అనేది ఎవరైతే పిక్ చేసుకున్నారో ఒక టైం అనేది అడుగుతున్నారండి. అంటే ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్నారు, మీ person మీతో మాట్లాడతారు అన్న హోప్ ఎవరైతే పెట్టుకున్నారో మీ person నుండి ఒక ఎనర్జీ అయితే వచ్చిందండి. కొంచెం టైం అయితే అడుగుతున్నారు. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఎర్త్ సైన్ అయితే వచ్చింది. మీరు కానీ మీ person కానీ వృషభ, కన్యా, మకర రాశి ఈ రాశుల వరకు అయితే మీ person నుండి వచ్చిన మెసేజ్ అడగవచ్చు. ఇంకో విధంగా చెప్పాలంటే ఎర్త్ సైన్ ఒక స్టెబిలిటీ అండి. ఇంకా ఒకరితో కనెక్ట్ అయితే వాళ్ళతోటి ఇంకా లైఫ్ మంచికైనా చెడుకైనా కష్టమైనా సుఖమైనా వాళ్ళతోటే ఉన్నట్టుగా ఒక స్టెబిలిటీ మైండ్తో ఉండేది ఇది. ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఉన్నారు కాబట్టి ఈ టైం అనేది అడుగుతున్నారు. అక్కడ ఎండ్ చేసుకుంటేనే ఇక్కడికి వస్తారు అన్నట్టుగా చెప్తున్నారు. కొంచెం టైం పెట్టినా సరే మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఇందాక షఫల్ చేసినప్పుడు కమిట్మెంట్ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది కదా, ఆ రకంగా కూడా తీసుకోవచ్చు. And fifth one energies card ఎవరైతే ఎంచుకున్నారో మరి మీరు మీ person నుంచి ఎనర్జీస్ అనేది ఏ విధంగా వచ్చింది, cosmic energies. Fifth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో కన్ఫెషన్. ఇప్పుడు మీకు మీ గురించి చాలా విషయాలు అయితే చెప్తున్నారండి. ఒకళ్ళు చెప్తున్నారు, మీ person చెప్తున్నారు. ఏదైనా సరే మీ గురించి చెడ్డగా చెప్పట్లేదు, అవతల వాళ్ళు కూడా మీ గురించి చెడ్డగా చెప్పట్లేదండి, మంచిగా చెప్తున్నారు. మీకు మీ మధ్య ఎవరైతే 3rd party వారు ఇచ్చారో ఆ 3rd party వారి గురించి మీ person తెలుసుకోవటం, ఇంకా తెలుసుకోవాలనుకోవటం, మీకు ఇంకా దగ్గర అవుతున్నట్టేనండి. Luck is on your side. ఇప్పుడు అదృష్టం అనేది మీతో ఉంటుంది. ఇంట్యూషన్, మీ ఇంట్యూషన్ చెప్తుంది కదా, మీ person ఎప్పటికైనా తెలుసుకుంటారు ఈ 3rd party వారు ఏంటి, మీరేంటని. ఆ రోజు అయితే వచ్చింది. ఇదండి, మీరే మీ person మార్చారు అంటే 3rd party వారి గురించి మీరు చెప్పకపోయినా సరే వేరే వాళ్ళ చేత తెలుసుకునేలాగా చేశారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.